Hello friends, welcome back to our channel. నిరుద్యోగుల టార్గెట్గా ఓ లేడీ తన కిలాడి పనితనానికి పని చెప్పింది. మాయ మాటలతో పరీక్ష రాయకుండానే సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు ఇప్పిస్తానంటూ నమ్మబలికింది. ఎటువంటి పరీక్షలు లేకుండా, మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయకుండా స్వయంగా కేంద్ర ప్రభుత్వంలో పెర్మనెంట్ ఉద్యోగం కావాలా అంటూ ఆశ పెట్టింది. మీరు ఏ పని చేయాల్సిన అవసరం లేదు, ప్రతి నెల పాతిక వేలు మీ ఖాతాలో జమవుతాయని గాలం వేసింది. ఒక్కొక్కరి నుంచి లక్షల్లో వసూలు చేసింది. అపాయింట్మెంట్ ఆర్డర్ త్వరలోనే వస్తుందంటూ రెండేళ్లుగా ఆశ పెడుతూ వస్తోంది. తీరా గట్టిగా నిలదీస్తే సొమ్ములు ఖర్చయ్యాయంటూ తేల్చి చెప్పేసింది. ప్రభుత్వంలో జరిగే లోపాలను కొంతమంది కేటుగాళ్లు తమకు అనుకూలంగా మార్చుకుంటున్నారు. ఉద్యోగం వస్తుందని ఆశ పెట్టి నిరుద్యోగులు, చదువుకున్న యువతీ యువకులను నిలువున మోసం చేస్తున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట పట్టణంలో టైలరింగ్ చేసుకుంటూ జీవనం సాగిస్తున్న వెంకటలక్ష్మి వృత్తి టైలరింగ్గా పెట్టుకుని అమాయకుల్ని మోసం చేయడం ప్రవృత్తిగా మార్చుకుంది. ఉద్యోగుల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు బాగా చదువుకున్న యువకులకు మాయ మాటలు చెప్పి రెండు Telugu రాష్ట్రాలకు చెందిన వాళ్లను ముంచేసింది. పశ్చిమ గోదావరి జిల్లా రామసింగారం గ్రామానికి చెందిన సత్యశ్రీ అనే డిగ్రీ చదివిన విద్యార్థిని చెబుతున్న మాటలు చూస్తుంటే వెంకటలక్ష్మి ఉద్యోగాల పేరుతో కోట్ల రూపాయలు కాజేసిందనే ఆరోపణలకు బలం చేకూర్చే విధంగా ఉంది. ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టిన స్మార్ట్ యోజన వెల్ఫేర్ సొసైటీ అనే సంస్థలో ఉద్యోగాలు ఇప్పిస్తానంటూ పశ్చిమ గోదావరి జిల్లా దేవరపల్లికి చెందిన నరేష్ అనే యువకుడి దగ్గర ఐదు లక్షలు వసూలు చేసింది. ఉద్యోగాలకు ఆశపడి ఐదు లక్షలు ఇచ్చి సత్యశ్రీ, నరేష్ అశ్వారావుపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. లక్ష్మి అశ్వారావుపేట టౌన్లో టైలరింగ్ నిర్వహిస్తూ అందరితో మంచిగా ఉంటూనే ఈ తరహా మోసానికి పాల్పడిందని బాధితులు చెబుతున్నారు. రెండేళ్ల క్రితం డబ్బులు ఇస్తే అపాయింట్మెంట్ లెటర్స్ వచ్చాయంటూ స్మార్ట్ యోజన వెల్ఫేర్ సొసైటీ పేరుతో గెజిటెడ్ సంతకం చేసిన జాబ్ ఆఫర్ లెటర్స్ను వెంకటలక్ష్మి బాధితులకు అందజేసింది. నకిలీ అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వడమే కాదు, డ్యూటీ చేయాల్సిన ప్రదేశం అంటూ పశ్చిమ గోదావరి జిల్లాలో పాడుబడిన భవనాల వద్ద ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు మీరు ఉండేలా చేసినట్లుగా బాధితులు పోలీసులకు తెలిపారు. గత ఏడు నెలలుగా ఉండి అలా పాడుపడ్డ భవనాల వద్ద సత్యశ్రీ, నరేష్ డ్యూటీ కూడా చేయించింది. జీతాలు రావడం లేదని బాధితులు నిలదీయడంతో ఇద్దరికి ఇరవై వేల చొప్పున ఒక నెల జీతాన్ని అకౌంట్లో వేసింది. ఉద్యోగం కోసం పెద్ద మొత్తంలో డబ్బులు ఇచ్చుకున్న సత్యశ్రీ, నరేష్కు అనుమానం రావడంతో వెంకటలక్ష్మిని నిలదీయడంతో అసలు బండారం బయటపడింది. మోసం చేసినట్లు తెలిసిపోయిన తర్వాత కూడా కిలాడి లేడీ డబ్బులు ఇవ్వను, ఖర్చయిపోయాయి, ఏం చేసుకుంటారో చేసుకోమని బెదిరించడంతో పోలీసుల్ని ఆశ్రయించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.